ఒకానొక సమయంలో పరమ దౌర్భాగ్య స్థితి ఏర్పడింది. అప్పుడు కొందరు బ్రాహ్మణులు మనమంతా గౌతముడి దగ్గరకు వెళ్దామని గాయత్రోపాసన వల్లనే అతడి ఆశ్రమంలో ధనధాన్యాలు కొదవుండదు అనుకుని గౌతమాశ్రమంలోకి చేరారు. ఆ బ్రాహ్మణుడు అందరికీ ఆశ్రయం ఇచ్చాడు గౌతముడు. భగవతిని ఇలా ఆరాధించాడు. ఆమె కరుణించి అక్షయపాత్ర ప్రసాదించింది. గౌతముడి వద్ద లభించిన అఖండమైన ఆతిథ్యానికి ముల్లోకాలు అబ్బురపడ్డాయి. అనేక మంది అతన్ని కీర్తించారు. కానీ అతని ఆశ్రమంలో ఉన్న వాళ్ళే కొందరు పండితులు వాళ్ళు అది భరించలేక అతని కీర్తిని వారిని చేదుగా అనిపించింది. కొన్నాళ్ళకు వానలు పడసాగాయి. పంటలు పండుతున్నాయి. గౌతముడు అవసరం తీరిపోయింది వాళ్ళకి. అందువల్ల అక్కడ చావడానికి సిద్ధంగా ఉన్న ఒక ముసలి ఆవును తెచ్చి హోమం చేస్తున్న గౌతముడి మీదకు ఉసిగొల్పారు. హూ అని అదలించాడు గౌతముడు. ఆ మాత్రానికే ఆ ఆవు మరణించింది. గౌతముడు గోహత్య చేశాడని అరిచారు బ్రాహ్మణులు. వారి కుట్ర కనిపెట్టాడు గౌతముడు. కుంభీపాక నరకంలో పడమని శపించాడు. గాయత్రిని కోల్పోమన్నాడు. ఆ బ్రాహ్మణులు పశ్చాత్తాపడ్డారు. మళ్ళా ముని ముందు సాగిలపడ్డారు. ఆ మాట నా మాట ఏమి ఒట్టిపోదు అని దృఢంగా గౌతముడు అన్నాడు. శ్రీకృష్ణుడు పుట్టి నిర్యాణం పొందే వరకు కుంభీపాక నరకంలో ఉంటారు మీరు అని అనంతరం కలియుగంలో భూమిని పడతారని గౌతముడు శాపమిచ్చాడు బ్రాహ్మణులకు.